వేసవి కాలంలో బాటసార్ల దాహార్తి తీర్చేందుకు రస్నా పంపిణీ చేసిన జాస్తి హర్నాథ్ బాబు బృందావనం పార్క్ వాకర్ అసోసియేషన్ సభ్యులను వాకర్స్ ఇంటర్నేషనల్ అధ్యక్షులు వల్లూరుపల్లి మురళీమోహన్ రావు అభినందించారు. ఏలూరు నగరంలోని పత్తేబాద బృందావనం పార్క్ వద్ద జాస్తి హర్నాథ్ బాబు బృందావనం పార్క్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రస్నా చలివేంద్రాన్ని వల్లూరుపల్లి మురళీమోహన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేసవి తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో చలివేంద్రాలు ఏర్పాటు చేసి ప్రజల దాహార్తిని తీర్చాలని అన్నారు. అసోసియేషన్ అధ్యక్షులు మరకా శివయ్య మాట్లాడుతూ తమ అసోసియేషన్ సభ్యుల సహకారంతో 26వ తేదీన మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేశామని, 28వ తేదీ మంగళవారం ద్రాక్షరసం పంపిణీ చేస్తామని అన్నారు. వేసవి పెరుగుతున్న నేపథ్యంలో ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ కార్యదర్శి నార్ని అనిల్ కుమార్, గౌరవ అధ్యక్షులు సిహెచ్ నాగేశ్వరరావు, కోశాధికారి మాడా మల్లికార్జునరావు, సభ్యులు ఎస్కే సత్యనారాయణ, సిహెచ్ నరసింహారావు, ఏనుగుల శ్రీనివాసరావు, పుస్సల వెంకటేష్, మరకా శ్రీశైలం, రాజేంద్ర తదితరులు పాల్గొన్నారు.
బృందావన్ పార్క్ అసోసియేషన్ వారు ఈ చలివేంద్రం మన పూర్వులు కూడా మంచినీళ్ళు కుండల్లో పోసి ఇచ్చేవాళ్ళు. ఆ తర్వాత దాన్ని మజ్జిగ ఇచ్చే అవకాశం తీసుకొచ్చారు. మజ్జిగ తర్వాత ఇప్పుడు కూల్ డ్రింక్ ఇచ్చి చల్లగా వాళ్ళకి ఇవ్వాలని, అది ఆరోగ్యం సూత్రం కాకపోయినా కూడా అలవాటు పడ్డ ప్రజలు ఆ రకంగా చేయటం, ఇంకా కాలాన్ని బట్టి మారటం అనేది మన ఆరోగ్యం కాకుండా ప్రజల ఆరోగ్యం కూడా చూడటం కోసం ఒక మంచి పని చేస్తున్నందుకు వారి టీంని, వారి క్లబ్ మెంబర్స్ అందరినీ కూడా అభినందిస్తున్నాను. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగాలని, ఇదే కూల్ డ్రింక్స్ కాకుండా చల్లటి నీళ్ళు కానీ ఏదైనా ఆల్టర్నేటివ్ కూడా ఇవ్వండి. అందరూ తాగేవాళ్ళు ఉండకపోవచ్చు కూల్ డ్రింక్స్, దాన్ని బట్టి ఇతరంగా మార్పులు కూడా చేస్తే బాగుంటుందని ఉద్దేశం. Thank you sir. అలా.
సార్, నేను కూడా అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో మన ఇంటర్నేషనల్ వాకర్స్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి మన మురళీమోహన్ గారి చేతుల మీదుగా ఈ రసనా పంపిణీ కార్యక్రమం ఆయన చేతుల మీదుగా జరిగింది. ఈ కార్యక్రమంలో వాకర్స్ అసోసియేషన్ పెద్దలు, అలాగే స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా వచ్చి పాల్గొనడం జరిగింది. అలాగే రేపు అంటే 28వ తారీఖు ద్రాక్ష రసం కూడా ఇవాళ ఇచ్చినట్టుగానే రేపు కూడా ఇస్తాం. కావున మన సభ్యులందరూ కూడా పాల్గొని అలాగే మన నగరవాసులకి దాహర్తి తీర్చడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. అందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం.